రామచంద్రపురం స్థానిక గవర్నమెంట్ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో పీడీఎస్యు 50 వసంతాల సభలు పోస్టర్ ఆవిష్కరించి నిర్వహించారు. పీడీఎస్యు మాజీ నాయకులు ప్రస్తుతం రామచంద్రపురం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రామారావు వారు ఆవిష్కరించారు. పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భీమశంకరం తదితరులు ఈ సందర్భంగా వారు మాట్లాడారు. 1974 అక్టోబర్లో ఏర్పడిన పీడీఎస్యు 2024 అక్టోబర్ నాటికి 50 ఏళ్లు నిండిన సందర్భంగా దేశవ్యాప్తంగా విప్లవ విద్యార్థి ఉద్యమాల స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు ఉద్యమం కర్తవ్యాలను రూపొందించుకునే లక్ష్యంతో సభలు సమావేశాలు నిర్వహించాలని విద్యార్థి లోకానికి పిలుపునిచ్చారు.
అదేవిధంగా కార్మిక ఉద్యమాలను, విద్యార్థి ఉద్యమాలను, బలమైన ఉద్యమాలను నిర్వహించి ఈ దేశంలో పేద విద్యార్థుల హక్కుల కోసం పనిచేస్తుంది. పేద విద్యార్థులకు విద్య కావాలని, అదేవిధంగా విద్యని వైద్యాన్ని జాతీయకరణం చేయాలని 50 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ సంస్థ మరింత బలోపేతం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యార్థి ఉద్యమాలని దేశవ్యాప్తంగా మతోన్మాద ఉద్యమాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని, దేశంలో నేడు జరుగుతున్న ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా మరి ఈ క్రమంలోనే 2023 నుంచి 2024 అక్టోబర్ 30 వరకు మరి సభలు సదస్సులు జరుగుతుంది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా అక్టోబర్ 12వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో మరి సభ జరుగుతుంది. అదేవిధంగా జాతీయ మహాసభ మరి రాజమండ్రిలో అక్టోబర్ 28 జరుగుతుంది, కర్నూలులో జరుగుతుంది. రాజమండ్రి, రామచంద్రపురం, కాకినాడ లాంటి పట్టణాల్లో కూడా భారీ ఎత్తున ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఈ ప్రదర్శనలో విద్యార్థులు, యువకులు పాల్గొని దేశంలో వస్తున్న నిరుద్యోగానికి వ్యతిరేకంగా, పేదరికానికి వ్యతిరేకంగా, అదే విద్య కాషాయీకరణ, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేసి విద్యార్థులందరూ కూడా తన హక్కులు సాధించుకోవాలని మేము కోరుతున్నాం.